Mesha rasi వారికి రెండు వేల ఇరవై ఆరులో అనుకున్న దానికన్నా కూడా బెటర్ పెర్ఫార్మెన్స్, లైఫ్లో సెటిల్మెంట్ అవడానికి అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. కొన్ని సమస్యలు చుట్టుముట్టినప్పటికీ కూడా ఆ సమస్యల నుంచి బయటికి రావగలుగుతారు. సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరు అనేది అనుకూలమైనటువంటి సమయం. అదేవిధంగా వ్యాపార ప్రాప్తి, ఫైనాన్షియల్ గ్రోత్కి గురువు యోగకారకమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాడు. ఇది పూర్తిగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో అత్యధికమైనటువంటి బిందువులతో గురువు ఉచ్చ స్థితిలోకి మారుతున్నాడు. ఇది నిజంగా మీరు యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి ఒక మంచి సమయంగానే చెప్పచ్చు. ఖర్చు పరంగా కొన్ని కష్టసాధ్యమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా రెండు రూపాయలు ఖర్చు ఉన్నప్పుడు పది రూపాయలు సంపాదించేటువంటి కొన్ని అవకాశాలని అందిపుచ్చుకోగలుగుతారు. అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల, వారికి వచ్చేటువంటి ఒక మంచి పేరు ప్రఖ్యాతి, వారి జీవితంలో సెటిల్ అవుతున్నటువంటి స్థితి మీకు నిజమైనటువంటి లైఫ్లో ఒక మెమరబుల్ ఇయర్గా ఉండబోతుంది. ఈ యొక్క జీవితంలో, ఈ లైఫ్లో మనకు సాధించాల్సినటువంటి కొన్ని అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సాధించాలని చెప్పి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం నిజంగా చాలా అనుకూలమైనటువంటి అనుభూతుల్ని కూడా మిగులుస్తుంది. ఉద్యోగపరంగా ఒక రకమైనటువంటి మిమ్మల్ని చిరాకు పెట్టేటువంటి వారు కొంతమంది తయారవుతారు. వారందరికీ ఒక మంచి గుణపాఠం చెప్పాలని చెప్పి ఈ యొక్క సంవత్సరంలో నిర్ణయించుకుంటూ ఉంటారు.